Vijayawada సమీపంలోని గొల్లపూడి దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో నేడు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. గురువారం ఉదయం వేద పండితుల ఆశీర్వచనాలతో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించగా మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి కుర్చీలో ఆసీనులై దస్త్రాలపై సంతకాలు చేసి పదవీ బాధ్యతలు చేపట్టారు. తొలుత వేణుగోపాలస్వామి ఆలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ ముఖ్య అధికారులు, పలువురు ప్రముఖులు, నెల్లూరు జిల్లాకు చెందిన ముఖ్య నేతలు ఘన స్వాగతం పలికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
సార్, ఒక్క సెకండ్ సార్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియగం స్మరామి సానో దేవీ సుహ
ఐదో లైట్ సరిపోట్లా.
బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతమేన మే శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. పాలయసి పాలయసి యల్లం పాలయసి ధర్మం ధర్మం పాలయసి యల్లం ధర్మం పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం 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 పాలయసి.
సార్ ఇక్కడ సార్ కింద. Thank you.